Audio Jungle.
ఏపీలో గ్రామీణాభివృద్ధి సంస్థలో అన్ని జిల్లాల వరకు కూడా అప్లై చేసుకునే విధంగానే దాదాపుగా నూట డెబ్బై ఉద్యోగాల భర్తీకి కేవలం డిగ్రీ క్వాలిఫికేషన్ అని అప్లై చేసుకునే విధంగానే తాజాగా ఇటీవల ఒక మంచి notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ notification గురించి డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను వీడియోలో, కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో ఇక్కడ మీరు క్లియర్గా గమనిస్తే మనకి ఏపీలో చూసుకుంటే ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామీణాభివృద్ధి శాఖలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ notification విడుదలైంది. విజయవాడ ప్రధాన కేంద్రంగా గల కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అపెక్స్ సంస్థ Streenidhi credit cooperative federation limited Andhra Pradesh అంటే Streenidhi A P Streenidhi credit cooperative federation limited recruitment two thousand twenty five ఈ సంస్థ నుండి కాంట్రాక్ట్ పద్ధతిలో నూట డెబ్బై అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు notification అయితే విడుదలైంది. శ్రీనిధి సంస్థ ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై నాలుగు కింద ఏర్పడింది. ఈ సంస్థ ద్వారా స్వయం సహాయక సంఘాలలో గల మహిళలకు అతి తక్కువ వడ్డీతో రుణాలు మంజూరు చేస్తారు. తాజాగా భర్తీ చేసినటువంటి ఉద్యోగాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల వారందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. చూడండి, ఈ notification గురించి మరింత డీటెయిల్ తెలుసుకుంటే ఈ డిగ్రీ విద్యార్హత దరఖాస్తు చేసుకునే ఈ ఉద్యోగాలకు సంబంధించి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఇలా విషయాల గురించి క్లియర్గా చెప్తాను వీడియోలో. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి, మనకి notification విడుదల చేసిన సంస్థ పేరు చూసుకుంటే Streenidhi credit cooperative federation Andhra Pradesh సంస్థ నుంచి notification అయితే విడుదలైంది. భర్తీ చేయబోయేటువంటి ఉద్యోగాలు అంటే ఇక్కడ ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారంటే మనకి అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలను కాంట్రాక్ట్ ప్రతిపాదికన భర్తీ అయితే చేస్తున్నారు. అంటే ఇక్కడ కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే ఉద్యోగాలు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. మొత్తం ఉద్యోగాలు చూసుకుంటే చెప్పాను కదా ఆల్రెడీ నూట డెబ్బై ఉద్యోగాలు అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు అవసరమగు విద్యా అర్హత ఏముండాలంటే యూజీసీ ఏఐసిటి ద్వారా గుర్తింపు పొందిన యూనివర్సిటీ సంస్థ నుండి ఏదైనా డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఏ డిగ్రీ ఉన్నా సరే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునేందుకు వయసు పరిమితి ఎంత ఉండాలంటే అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునేందుకు కనీసం ఇరవై ఒక సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్న వాళ్ళే వీలైతే అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, దివ్యాంగులకు పది సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వారికి మూడు సంవత్సరాలు వయసు సడలింపు అయితే ఇవ్వడం జరిగింది. దరఖాస్తు విధానం చూసుకుంటే మీరు అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అధికారిక వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి జూలై ఏడు నుండి జూలై పద్దెనిమిది వరకు అవకాశం కల్పించారు. అప్లికేషన్ ఫీజు చూసుకుంటే ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునేందుకు గాను అభ్యర్థులు వెయ్యి రూపాయలు ఆన్లైన్ విధానం ద్వారా దరఖాస్తు ఫీజు అనేది మీరు చెల్లించవలసి ఉంటుంది. ఎంపిక విధానం ఎలా చేస్తున్నారంటే ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న వారిని వారి విద్యార్హతతో వచ్చిన మార్కులు, మెరిట్ మరియు వ్యక్తిగత ఇంటర్వ్యూ నిర్వహించి ఎంపిక చేస్తామంటున్నారు. అంటే ఇక్కడ ఎలాంటి ఎగ్జామ్స్ లేకుండా మెరిట్ ఆధారంగా రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. మొత్తం నూరు మార్కులు గాను అకాడమిక్ విద్యార్హత మరియు పని అనుభవానికి డెబ్బై ఐదు మార్కులు కేటాయించారు. ఇంటర్వ్యూకి ఇరవై ఐదు మార్కులు అయితే కేటాయించడం జరిగింది.
స్కోరింగ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే మనకి అకాడమిక్ విద్యలో వచ్చిన మార్కులకు మరియు పని అనుభవానికి డెబ్బై ఐదు మార్కులు వెయిటేజ్ కల్పించగా అందులో ఈ కింద అంశాలను ప్రస్తావించారు. అవేమిటంటే పదవ తరగతిలో వచ్చిన మార్కులకు గరిష్టంగా పది మార్కులు కేటాయించారు. ఇంటర్మీడియట్లో వచ్చిన మార్కులకు గరిష్ట గరిష్టంగా పది మార్కులు అయితే కేటాయించడం జరిగింది. డిగ్రీలో వచ్చిన మార్కులకు గరిష్టంగా ముప్పై మార్కులు అయితే కేటాయించడం జరిగింది. గుర్తింపు పొందిన సంస్థ నుండి ఎంఎస్ ఆఫీస్ కంప్యూటర్ పరిజ్ఞానం కలిగి ఉన్న వారికి గరిష్టంగా ఐదు మార్కులు అయితే కేటాయించడం జరిగింది. సంబంధిత విభాగంలో పని అనుభవం కలిగి ఉంటే గరిష్టంగా పదహైదు మార్కులు అయితే లభిస్తాయి. Zero one zero six two thousand twenty five నాటికి డిగ్రీ పూర్తి చేసి ఎన్ని సంవత్సరాలు పూర్తి అయితే సంవత్సరానికి జీరో పాయింట్ ఫైవ్ మార్కులు చొప్పున గరిష్టంగా ఐదు మార్కులు అయితే కేటాయించడం జరిగింది. సో వ్యక్తిగత ఇంటర్వ్యూకి ఇరవై ఐదు మార్కులు అయితే కేటాయించడం జరిగింది. మరి శాలరీ చూసుకుంటే ఈ ఉద్యోగాలకు ఎంపిక అయిన వారికి నెలకు ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయల జీతం లభిస్తుంది. శ్రీనిధి ఆంధ్రప్రదేశ్ నిబంధనల మేరకు ఇతర అలవెన్సెస్ కూడా లభిస్తాయంటున్నారు. ఈ ఉద్యోగాలకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా రోస్టర్ విధానంలో ఎంపిక చేస్తామంటున్నారు. ఒక సంవత్సరం కాలానికి గాను కాంట్రాక్ట్ విధానంలో ఎంపిక అయితే నిర్వహిస్తాం అంటున్నారు. అసిస్టెంట్ మేనేజర్గా ఎంపికైన వారు ఒక సంవత్సరం కాలానికి గాను పనిచేయనట్లు వంద రూపాయలు బ్యాండ్పై అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు అగ్రిమెంట్ కూడా చేయవలసి ఉంటుంది. ఎంపిక కాబడిన వారు డెబ్బై ఐదు వేల రూపాయల క్యాష్ డిపాజిట్ అయితే చెల్లించవలసి ఉంటుంది. విద్యార్హతకి మరియు ఇతర అంశాలకు zero one zero six two thousand twenty five నాటికి కటాఫ్ తేదీగా నిర్ధారించడం జరిగింది. సో ముఖ్యమైన తేదీలు ఆల్రెడీ చెప్పాను కదా. ఆన్లైన్ విధానం ద్వారా అధికార వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవడానికి ప్రారంభ తేదీ అనేది zero seven zero seven two thousand twenty five సాయంత్రం ఐదు గంటల నుండి మనకి పద్దెనిమిది ఈ మంత్ ఎయిటీన్త్ వరకు మీరైతే అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్ మీకైతే అప్లై లింక్ ఇస్తాను, త్రూ అక్కడి నుంచి మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి notification పీడిఎఫ్ ఇచ్చేసాము. సో అదేవిధంగా Official website కూడా ఇచ్చేసాము. రెండు లింక్ కూడా కింద డైరెక్ట్గా అప్లై లింక్, అదేవిధంగా notification పీడిఎఫ్ లింక్ ఇస్తాను. త్రూ అక్కడి నుంచి మీరైతే అప్లై అయితే చేసుకోండి. సో ఇది video. So thank for watching this video.